Welcome to APTS. National Eligibility cum Entrance Test NEET 2024వ సంవత్సరానికి సంబంధించిన ఎంబీఎస్ సీట్ల అర్హత సాధించే పరీక్ష ప్రశ్నాపత్రాల లీకేజీలు, అవినీతి, అక్రమాలకు, కుంభకోణంకు పాల్పడిన భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బయట నుండి మద్దతిస్తున్న వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాజకీయ మౌనం వహించడం అత్యంత దారుణమైన విషయమని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మైనార్టీ ఉపాధ్యక్షుడు పఠాన్ మహమ్మద్ అలీ ఖాన్ ఖండించారు.
కేంద్రంలో గత 10 సంవత్సరాల నుండి ప్రభుత్వం నడుపుతున్న భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో 2024 సంవత్సరానికి సంబంధించి నీట్ పరీక్షలు, నెట్ పీజీ పరీక్షల కుంభకోణం భారతదేశాన్ని కుదిపేస్తోంది. దాదాపుగా దేశంలో 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో నెట్టిన దౌర్భాగ్యపు ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం వికృత చేష్టలు.